మిర్యాలగూడ పట్టణంలోని 4 కేంద్రాల్లో నిర్వహించబడుతున్న ఓపెన్ 10th inter పరీక్షల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయి. విద్యాశాఖ అధికారులతో కుమ్మక్కైన పరీక్షా కేంద్రాల నిర్వాహకులు మాస్ కాపీయింగ్తో పరీక్షలు నిర్వహిస్తున్నారు. విద్యార్థుల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగానే గురువారం మిర్యాలగూడ పట్టణంలోని బాలికల పాఠశాలలో ఒకరి బదులుగా మరొకరు పరీక్ష రాస్తుండగా తహసీల్దార్ హరిబాబు, ఎంఈఓ బాలు నాయకులు పట్టుకున్నారు. కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అంతేకాక ఓపెన్ 10th inter పరీక్షల విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎంసీపీఐయు రాష్ట్ర నాయకులు వస్కూల మట్టయ్య, పోతుగంటి కాశీలు సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా ఎంఈఓ బాలు నాయక్ ఆధ్వర్యంలోనే ఓపెన్ 10th inter పరీక్షల దందా నడుస్తుందని ఆరోపిస్తున్నారు.
ఎందుకు? ఏమైంది? అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది.
శ్రీనివాస్ అంటే విశాల జరుగుతున్నాయి కదా కొద్ది రోజులుగా. ఇక్కడంతా కూడా ఏంటంటే ఎవరైతే ఈ సెంటర్స్ 4 సెంటర్లు, ఒకటి గౌట్ హై స్కూల్, 2 గర్ల్స్ హై స్కూల్, 3 సెంటిమేరీ, 4 బక్కలవాడ. బక్కలవాడకేమో రాజు, అట్లాగనే సెంటిమేరీకేమో దశరథ్, అట్లాగనే ధర్మానాయకు గౌట్ కాలేజ్, తర్వాత ఇంకో అతను ఇక్కడ గర్ల్స్ హై స్కూల్కు, వీళ్ళు నలుగురు ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. వీళ్ళ కనుసన్నల్లో విద్యార్థుల దగ్గర డబ్బులు తీసుకొని వేరే వ్యక్తులతోటి పరీక్షలు రాయిస్తున్నారు. అది తెలిసిన ఎంఈఓ పట్టించుకోలేదు, డిఈఓ పట్టించుకోలేదు. వీళ్ళందరూ కూడా ఏంటంటే వీళ్ళంతా మిలాఖత్ అయ్యి ఒక్కొక్కరి దగ్గర 5 నుంచి 10,000 వరకు డబ్బులు తీసుకోవటం, అట్లాగే హాల్ టికెట్కు 1000 రూపాయలు తీసుకోవటం, ఆ తర్వాత ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళు రోజు కలెక్షన్, బీసీల కలెక్షన్ ఈ 4 సెంటర్లలో ఎవరైతే ఉన్నారో, ఈరోజు మిర్యాలగూడలో మరి గర్ల్స్ హై స్కూల్లో ఒక అతను మరి పరీక్ష రాస్తున్నాడు. Room number 8, hall ticket number 166 sir అని చెప్తే మేము జాయింట్ కలెక్టర్ గారికి చెప్పడం కూడా జరిగింది. ఆయన ఎంఆర్ఓ గారిని పంపితే ఆడికి పోగానే గన్షాట్గా దొరికిండు. ఆయన ఎవరు ఏందనేది ఇదంతా కూడా ఎంఈఓకి తెలుసు. మొత్తం ఎంఈఓ సూత్రధారి దీనికంతా కూడా. ఇప్పుడు చెక్ చేస్తున్నప్పుడు ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఆ రూమ్కి టీచర్గా పడతాడో ఆయన ఏం చేయాలంటే, ఇతను ఈ హాల్ టికెట్ ఎక్కడిది, నీ ఫోటో ఉన్నది, మరి ఆ ఏరియా వాళ్ళు ఎట్లా నువ్వు రాస్తావని అడగాల్సిన బాధ్యత ఉంది. అందుకని ఏంటంటే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ సెంటర్ నడిపే అధికారి కానీ ఎంఈఓ కానీ దానికి సంబంధించిన బాధ్యుల మీద చర్య తీసుకోవాలని ఎంసీపీఐ పార్టీ కోరడం కూడా జరుగుతుంది. లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు, ఒక్కటి కావు రెండు కావు, లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. ఆ 10th class అప్పుడు అట్టే చేసిర్రు. వీళ్ళందరూ కూడా కావాలని ఒక గూడు, ఒక మాఫియాలాగా ఏర్పడి ఏమనంటే ఇప్పుడు దశరథ నాయకున్నాడు, ఆయన అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మిర్యాలగూడ ప్రాంతంలో ఉంటాడు, ఆయన విలేకరి పేరు చెప్పుకొని ఉంటాడు. ఆయన తర్వాత ఆయన సెంటర్లో సెంటీమీటర్లో 14 మంది రాస్తున్నారు.
హ్మ్.
అదంతా అధికారులకు తెలుసు. DO ఏమంటాడు, నేను అప్పుడే చెక్, ఏంది నువ్వు చెక్ చేసింది, ఆడ హాల్ టికెట్ మీద ఎవని ఫోటో ఉంది, ఏ మనిషి ఉన్నాడు, ఎట్లా రాస్తుండని. ఇంకొకటి ఏంటంటే పక్కలవాడలో రాజు సెంటర్ ఇది. ఈ రాజు ఏం చేస్తుందంటే మొత్తం పేపర్లన్నీ కూడా జిరాక్స్ సెంటర్లో తీసుకొని బయట రాసుకొని ఒంటి గంట ఏ పరీక్షలు అయిపోయే మూమెంట్లో ఆ 50-60 మంది పేపర్లు తెచ్చి అలా కలుపుతున్నాడు. ఆ వ్యక్తి అలానే ఉంటాడు, కానీ ఆ వ్యక్తి పేపర్లన్నీ కూడా బయట రాసుకొని తీసుకొచ్చే పరిస్థితి ఉందన్నమాట. అందుకే ఏంటంటే ఇట్లాంటి మోసకరమైన విధానాలు ఓపెన్ అంతా SC ST BC minority పిల్లలు రాసేది. వాళ్ళంతా కూడా కూలీ నాలుగు చేసుకొని బతికేటోళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు. ఏదో రాసుకుందామని చేస్తే ఇట్లా మాయ మాటలు చేయడం కూడా, చదువు రానోడు కూడా మరి చదువు వచ్చినట్టు చేస్తే వాడు రేపు ఏం చెప్తాడు? వాడు 10th pass అవుతాడు లేదా ఇంటర్మీడియట్ పాస్ అవుతాడు, వానికి రాయడమే రాదా, సంతకమే రాదా, మరి వాడు పోయి అక్కడ ఏ ఉద్యోగాలు చేస్తాడు, ఈ సమాజాన్ని ఏమి ఉద్ధరిస్తారు అనేది కూడా ఆలోచించాలని ఎంసీపీఐ పార్టీ మరి కోరుతుంది. ఆ అధికారులంతా కూడా చాలా డబ్బుల కోసం కక్కుర్తిపడి, కాసుల కక్కుర్తిపడి చాలా మోసం చేస్తారు ప్రజల్ని, ఆ విద్యార్థుల్ని. ఆ విద్యార్థుల్ని మోసం చేసే వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని. ఇదే కాదు, రేపు ఎల్లుండి ఉన్నాయి, 27 వరకు ఉన్నాయి. వెంటనే వీటి మీద వీళ్ళ బతుకంతా కూడా బయటపడుతుంది. ఎందుకంటే వాళ్ళకా డబ్బులు తీసుకున్నారు, తీసుకున్న తర్వాత మరి వాళ్ళని స్టిక్ చేయకుండా వదిలిపెడితేనే కదా రేపు వాళ్ళ పరిస్థితి ఏంటంటే, రేపు ఎల్లుండి కాక ఇదే పద్ధతిలో స్టిక్ చేస్తే ఇప్పుడు ఈ DO రావద్దు, ఈ ఎంఈఓ ఉండొద్దు, ఏరే కొత్త వ్యక్తులు వస్తే ఇలా బతుకంతా బయటపడుతుందని కూడా నేను జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అధికారులందరూ కూడా నేను విన్నవించుకోవడం జరుగుతుంది.
ఆయన చేసే పనులన్నీ చెప్పేది ఒక విధంగా ఉంటాయి, చేసే పనులు ఒక విధంగా ఉంటాయి. ఆయన ఈరోజు విద్యని బస్టు పట్టిస్తూ విద్యా వ్యవస్థకే చాలా దుర్మార్గమైన పరిస్థితి తీసుకొచ్చిన విధంగా కనపడుతున్నాడు. ఆయన చేసేదేమో ఒక పని, చెప్పేది ఒక పని. ఎన్ని రోజులుగా ఈ వ్యవస్థని బస్టు పట్టిస్తూ ఇలాంటి వాళ్ళని ఎమ్మటి తక్షణమే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్క విద్యార్థి ఈరోజు ఓపెన్ యూనివర్సిటీ అంటే దాదాపు పేద ప్రజలే, చదువుకోలేని వాళ్ళు, ప్రైవేట్ ఫీజులు కట్టలేని వాళ్ళు, వెనుకబడిన పిల్లలే ఈరోజు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా పట్టి పీడిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎగ్జామ్స్ రాయిస్తున్నాడు ఎంఈఓ గారు. ఎంఈఓ గారి పర్యవేక్షణ లేకుండా ఇది జరిగిందనేది అసహనమైన ముచ్చటగా చెప్పొచ్చు. ఈరోజు ఎంత ఇది అంటే డిఈఓ కూడా ఇంత దిగజారి బతకాలనా, ఇంత దిగజారుడుతనమా? ఎంఈఓ డిఈఓ ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు జీతాలు, లక్షలు లక్షలు అలవెన్సులు, ఎందుకు మీరు ఇంత కక్కుర్తి పడి బతుకుతున్నారు? పేద పిల్లల సొమ్ము తిని మీరు బాగుపడేది ఏమున్నది? వాళ్ళ సొమ్ము తిని ఇంకా ఇంకా కుష్టుపడిపోతారు. ఈరోజు శ్రీ చైతన్య, నారాయణ లాంటి కాలేజీలు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెడుతుంటే ఇక వాళ్ళని మించి వీళ్ళు అంతకంటే ఎక్కువ క్రూరంగా తయారైనారు. వీళ్ళని తక్షణమే ఎంఈఓని సస్పెండ్ చేయాలి. దానికి బాధితులైన ఇన్విజిలేటర్ని వాళ్ళందరినీ కఠినమైన శిక్షలు వేసి ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా మిర్యాలగూడలో చాకచక్యంగా పరీక్షలు నిర్వహించాలని కోరుకుంటూ ఏఎఫ్డిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.